మనం ఏదైనా స్టార్ట్ చేసామంటే వెనక ఎన్ని కష్టాలు పడుతున్నాం అనేది ఎవరికి కనిపించదు. ప్రతి ఒక్కరు ఎంత సంపాదిస్తున్నారు, ఎంత సంపాదిస్తున్నారు, ఎంత సంపాదిస్తున్నారు, ఇదే క్వశ్చన్. మీ కోరిక మేరకు అన్ని వీడియోలు చెప్పేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
ఏంటండి మీకు ఎంత జుట్టు వచ్చింది? మీ జుట్టు సీక్రెట్ ఏంటి చెప్పండి కొంచెం.
ఇగ్గులు పెట్టారు.
Bye bye.
వీణలు తీగలు తెగిపోలే ఇప్పుడు.
మీరు చేనేత కార్మికులైతే మీకు ఒక మంచి అవకాశం. మీరు నేచే చీరలు మన పట్టు వస్త్ర వెబ్సైట్లో పెట్టాలంటే
ఇది శివ కాబట్టి నేను బిజ్జలదే. ఏం జరుగుతుంది?
ఘనకార్యం జరుగుతుంది.
ఘనకార్యం.
సిగ్గుపడ.
ఈ వీడియో కాబోయే పెళ్లి కూతురులకి షేర్ చేయండి. ఇప్పుడు బయటకు వెళ్ళి షాపింగ్ చేసే పని లేకుండా చక్కగా ఇంట్లోనే కూర్చొని షాపింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసేస్తే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన Bangkok Pilla ఛానల్ని చాలా ఇష్టంగా చూస్తున్నా మీ అందరికీ చాలా పెద్ద హాయ్ అండ్ thanks కూడా చెప్తున్నాను. అలాగే మన పట్టు వస్త్రాన్ని సపోర్ట్ చేస్తున్నందుకు కూడా చాలా thanks. మనం ఈ పట్టు వస్త్రాలు స్టార్ట్ చేసిందే చాలా చిన్నగా స్టార్ట్ చేసాము. అసలు ఇది స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అసలు ఎంత కష్టపడుతున్నాం అంటే, ఒకప్పుడు bangkok నుండి ఇండియాకి 2 సార్లు 3 సార్లు వచ్చేవాళ్ళు మహా అయితే సంవత్సరానికి. ఇప్పుడు ఈ పనుల మీద 4-5 సార్లు రావాల్సి వస్తుంది. ఇప్పుడు నేననే కాదు, ఏదైనా మనం చిన్నగా స్టార్ట్ చేసినా పెద్దగా స్టార్ట్ చేసినా కానీ ఈవెన్ మీలో కూడా ఎవరైనా ఆనందపడి ఎంకరేజ్ చేసే వాళ్ళతో పాటు కొంతమంది కుళ్ళుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ దీని వెనకాతల ఎన్ని కష్టాలు ఉంటాయనేది ఎవరికి తెలీదు. ఏది ఎవరికి ఊరికే వచ్చేది. అలా అంకుల్ చెప్పినట్టు కొంతమంది అయితే ఈ మధ్య అల్లాడిపోతున్నారు, మాకు ఎన్ని లక్షలు వచ్చి పడిపోతున్నాయి, ఎంత సంపాదించేస్తున్నాం అనేసి. అసలు ఇలా ఒక మంచి పట్టు వస్త్రాలు లాంటి బ్రాండ్ని బిల్డ్ చేయాలంటే కొన్నాళ్ళ పాటు మన పర్సనల్ సేవింగ్స్ని పెట్టుబడిగా పెడుతూ మంచి నాణ్యమైన పట్టు వస్త్రాల్ని మంచి ప్రైజెస్లో అందించాలనేదే మా కోరిక. చాలా మంది సరదాగా ఇలాగా మన విజయనగరంలో కానీ హైదరాబాద్లో కానీ ఒక స్టోర్ పెట్టచ్చు కదా అని అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు సరదాగా స్టోర్ పెట్టామే అనుకోండి, ఆ షాప్ కట్టాల్సిన రెంట్లు కానీ మెయింటెనెన్స్లు కానీ అన్ని చీరల మీద పెట్టే మళ్ళీ అమ్మాలి. అందుకని షాప్స్ లో సేల్ చేసే చీరల కన్నా తక్కువ ప్రైస్ కి మనం ఆన్లైన్ లోనే సేల్ చేస్తే బాగుంటుందని చెప్పి మన పట్టు వస్త్రాన్ని డెవలప్ చేస్తున్నాము సరికొత్త డిజైన్స్ తో. ఓయ్ పడిపోతావు పడిపోతావు.
ఏటమ్మా?
కన్నిస్వాములు వచ్చారు, నువ్వు అటు పడిపోతావు, మధ్యలో కూర్చో, సరిగ్గా కూర్చో. అయ్యప్ప అయ్యప్ప భక్తురాలు అనమాట, తెగ పాడేస్తుంది పాటలు. ఇప్పుడు పెళ్లి సీజన్ వస్తుంది కదా, రీసెంట్ గా కొత్త కొత్త డిజైన్స్ తో మంచి మంచి పట్టు చీరలు నేర్పించాము. నేను bangkok పట్టుకెళ్దాం అని చెప్పి ఒక 5 చీరలు తెచ్చుకున్నాను. అక్కడ మనకి పండగలని పబ్బాలని ఈవెంట్స్ అని చాలా అవుతుంటాయి. మీరు కూడా ఎప్పటి నుండో డీటెయిల్డ్ గా అడుగుతున్నారు కదా, సో అందుకే ఒక వీడియో చేస్తున్నాను అనమాట ఇలాగా. ఇంకా సరదాగా ఫోటోషూట్ లాగా ప్లాన్ చేస్తున్నాను అనమాట. మరి ఫోటోషూట్ చేయించుకోవాలనుకుంటే మరి మంచిగా చీర కట్టడానికి ఇంకా మేకప్ వేయడానికి ఎవరికి ఉండాలి కదా, సో మేకప్ ఆర్టిస్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము. డాన్స్ చేస్తూ పాడు స్వామియే అయ్యప్ప
అయ్యప్ప ఇమాది మాది ఒనాల ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
ఆ ఆ ఆ ఓ ఓ ఆ.
అరుస్తుంది. ఇలా కెమెరా ఆన్ చేయడం చాలు, మా అన్ని కూతురు మా అయ్య ఫోటో,
మాయా ఫోటో
ఫోటో తీస్తాను.
మా అయ్య ఫోటో. పొద్దు పొద్దున్నే ఇడ్లీ, ఘాటు ఘాటుగా చట్నీ, అంటే పచ్చిమిరపకాయలు బాగా దంచుకొట్టినట్టున్నారు, మండిపోతున్నారు. ఇప్పుడు పెళ్లి సీజన్ వస్తుంది కదా, కాబోయే పెళ్లి కూతుర్లు మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి వీడియో. ఇద్దరు కలిసి కుస్తీలు పడుతున్నారు నా ముఖాన్ని చక్కదిద్దడానికి. శ్వేత గారు కష్టపడుతున్నారు నా జుట్టుకు జడేయడానికి, ఎందుకంటే ఉన్న నాలుగే కాబట్టి ఎక్స్టెన్షన్స్ తెచ్చారనమాట. శ్వేత గారు ఏదో అడిగారు ఇందాక, రెండు జడలు ఎందుకు వేసుకుంటారు ఎక్కువ, దాని వరకు ఏదైనా సీక్రెట్ ఉందా అని చెప్పి.
రెండు జడలు.
ఒకప్పుడు వేసుకునేదాన్ని, ఇప్పుడు రెండు జడలు వేసుకునే జుట్టు కూడా లేదనమాట. ఆ మధ్య వనమూలికలతో తయారు చేసిన ఆయిల్ తెగవాడేసాను జుట్టుకి, అదేటో వాళ్ళకి పెరిగినట్టు మనకు పెరగట్లే జుట్టు. చూస్తున్నాను ఎలా కడుతున్నారు అని చెప్పి నెక్స్ట్ టైం నుంచి కట్టుకోవడానికి, మనకు అక్కడ థాయిలాండ్ వెళ్ళిన తర్వాత కట్టుకోవడానికి బాగా హెల్ప్ అవుతుంది. బాగుంది. ఫస్ట్ ఒక ట్రెడిషనల్ పట్టు చీరతో స్టార్ట్ చేస్తున్నాము. బాగుంది కదండి కలర్ కాంబినేషన్. పెళ్ళిళ్ళకి వాటికి పెళ్లి కూతుర్లకి అయితే ఇంకా అదిరిపోద్ది అసలు ఈ కలర్ కాంబినేషన్. ఈ కుచ్చిళ్ళు చిన్న చిన్నవి పెడుతున్నారు అనమాట, ఇంకా చీర ఇంకా అందం వస్తుంది. చాలా ఓపిక్గా నిదానంగా కడుతున్నారు చీరని. నేనైతే నా మామూలు కాదు, ఓ 2 సార్లు ఎవరినో ఒకరిని పట్టుకోమంటాను, 2 సార్లు తిరిగేస్తాను అనమాట. 2 నిమిషాలు అయిపోతుంది నా చీర, మరి ఎంత పర్ఫెక్ట్గా రాదు అందుకే. ఇంకా కొత్త శారీ అనమాట. మనకి ఏంటంటే అక్కడ ఏదైనా కొత్త డిజైన్ కానీ మోడల్ కానీ వీవ్ చేసినప్పుడు ఏంటంటే మా మమ్మీ ఒక 5-6 శారీస్ మంచి కలర్ కాంబినేషన్స్ ఏవైతే నాకు లేవో అవి తీసి పక్కన ఉంచేస్తారనమాట, ఇవి వచ్చిన రాబోయే అకేషన్స్ అన్నిటికీ కట్టుకోవడానికి. సో అవన్నీ మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, కొంచెం డీటెయిల్గా వేసుకొని చూపిస్తే ఇంకా క్లియర్గా కనిపిస్తుందని చెప్పి నా దగ్గర మీకోసం అని చెప్పి ఈరోజు స్పెషల్గా వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకా మొన్న మొన్నే వచ్చింది, మేము ఇంకా ఎక్కువ రోజులు ఉండం కాబట్టి ఇంకా షూట్ ప్లాన్ చేసాము. అయిపోయింది, ఆల్మోస్ట్ రెడీ అయిపోయాను.
చంద్రముఖిలా ఉన్నారు,
శారీ కూడా చాలా వేరంగా కట్టేశారు, బాగుంది.
చంద్రముఖిలా ఉన్నారు కదా,
నాన్న ఎలా ఉంది? బాగా మెరుస్తున్నట్టుంది కదా పట్టు చీర.
చంద్రముఖి.
నాకు ఫస్ట్ ఈ డిజైన్ చూస్తే పిచ్చి పిచ్చిగా నచ్చిందనమాట. అసలు చూడండి ఆ డీటెయిలింగ్ కానీ ఎంత డీసెంట్గా ఉందంటే కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది. మనకి దీని మీద సిల్క్ పార్క్ ఏదో ఉందా, మార్క్స్ తీసారు కదా, అవునా?
చిరిగిపోయింది.
అదే.
కష్టపడి తీసుకెళ్లి కబోర్డ్ కట్టించారు. ఇవి ప్యూర్ కాంచీపురం పట్టు చీరలు కదా, సో చేత్తో నేయించారని చూపించడానికి మనకి ఏంటంటే pure silk mark, handloom mark ఇలాగ ఉంటుంది చీర మీద. సో ఈవిడ చీర ఓపెన్ చేసినప్పుడు అది చింపేసి కబోర్డ్ కట్టించారనమాట. ఇవి గవర్నమెంట్ సర్టిఫైడ్ మార్క్స్, సో భయపడకుండా తీసుకోవచ్చు. శారీకి తగ్గట్టుగా చాలా బాగా తయారు చేశారు. ఈవిడకి ఇన్స్టాగ్రామ్ ఉంది, శ్వేత మేకోవర్స్ అని. మీకు కాంటాక్ట్ నెంబర్ కావాలంటే ఇగోండి వీళ్ళ పేజ్ లో ఇక్కడ ఉంది. మొత్తం అన్ని ప్యాకప్ చేసుకొని బయలుదేరిపోతున్నాము. ఇంకా బ్రీఫ్ కేసులో కొన్ని శారీస్ సర్దాం అనమాట. అక్కడ లొకేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ చాలా బాగుంటుంది అనమాట, అక్కడ చూపిస్తారు మిగతా శారీస్ ఏవైతే తెప్పించారో అవన్నీ. బయలుదేరిపోతున్నాము బయటికి. చెప్పాను కదా వేరే లొకేషన్ దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పి, పట్టువస్త్ర షూట్ అనమాట, వెబ్సైట్లో పెట్టడానికి అని చెప్పి ఫొటోస్ చిన్న చిన్న వీడియోస్ తీసుకుందాం అని. మాకు అన్నం చూస్తానంటే బయటకు వచ్చాం. పైనుంచి చాక్లెట్ కన్నం చూస్తున్నారు, చాక్లెట్ కన్నం.
బాగుందా? నేను ఎక్కడికైనా ఇలా రెడీ అయ్యి బయలుదేరేసరికి మనోడు రెడీ అయిపోతాడు అనమాట.
ఉషా నువ్వు నేను కలిసి వెళ్దాంలే.
వస్తానమ్మా, డాడీ నువ్వు వస్తారు కలిసి.
అంబ్రెల్లా అన్నీ మన దగ్గర ఉన్నాయి కదా.
చీర నలిగిపోద్దామని జాగ్రత్తగా ఫస్ట్ కూర్చొని తర్వాత కాల్ పెడుతున్నాను లోపల.
ఓ నాయన, ఎంత కష్టం వచ్చిందమ్మా.
Bye bye, అందరు కలిసి వచ్చేయండి, ఓకేనా?
bye. ఓకే.
స్టార్ట్ అయిపోతున్నాము. 15 కిలోమీటర్స్ అంటే ఇక్కడ నుండి. కానీ వాతావరణం అయితే గొప్ప చల్లగా ఉందన్నమాట. పాపం నాతో పాటు బుడంకాయలు కూడా లెగిసిపోయారు ఎర్లీగా. ఈ వెబ్సైట్ లాంచ్ చేసిన దగ్గర నుంచి అసలు ఎంత కష్టపడుతున్నాం అంటే, కష్టం అంటే నా ఒక్కదాంది కాదులేండి. అసలు సన్నని పట్టుదారాలు చూస్తేనే పిచ్చెక్కిపోతుంది అనమాట. అలాంటిది ఎలా నేస్తున్నారో అనిపిస్తుంది. ఆ పట్టుదారాలకు మధ్యలో మనకేంటి real gold, silver, copper zari. ఆ పెన్సిల్ అంటూ ఉండని ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు తిప్పుతూనే ఉంటారు. ఇగో ఈ పెళ్ళిళ్ళ సీజన్కి ఫుల్గా మంచి మంచి మోడల్స్ డిజైన్స్తో తయారైపోతున్నాయి చీరలు. అబ్బో ఇదే ఎంట్రన్స్ వచ్చా ఆల్మోస్ట్. పద పద. Photo destination studio. Car parking left లో అంట. ఇది చాలా పెద్ద స్టూడియో ఇది. ఈ కోనేరు దగ్గర ఎంత బాగుందో. ఇప్పుడు మన pattuvastra.com website చాలా అందంగా తయారు చేసాము, చూపిస్తాను చూడండి. గబగబా గూగుల్ తల్లిలో మన వెబ్సైట్ వెతుకుదాము. pattuvastra.com. ఇగోండి pattuvastra.com. దీని మీద క్లిక్ చేస్తే మన ఫొటోస్ తో వస్తుంది అనమాట. ఇగోండి మన వెబ్సైట్ ఇలా ఉంటది అనమాట, pattuvastra.com అని చెప్పి. దీని మీద క్లిక్ చేద్దాము. మొత్తం ఇలా 4 కేటగిరీస్ లో సెపరేట్ చేసాం శారీస్. ఒకటి ఏంటంటే I'm bride అని చెప్పి పెళ్లి కూతుర్లకి ప్యూర్ ఉంటాయి. ఇంకా ఇందులో హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి అనమాట, చేతులతో నేచిన శారీస్. అండ్ ఇది I'm attending wedding. ఇప్పుడు మనం ఇవి మన కోసం అనమాట. మనం ఏమైనా ఫంక్షన్స్ కి అటెండ్ అవ్వాలన్నా వాటికి మంచి రిచ్ గా ఉన్న శారీస్ అన్ని ఇందులో ఉంటాయి. అండ్ ఇదేంటంటే మ్యారేజ్ గిఫ్టింగ్ పెట్టుబడి చీరలు అనమాట. మెయిన్ థింగ్ మనకి 2000 ఆ రేంజ్ నుండి స్టార్ట్ అవుతున్నాయి శారీస్. ఇవి కూడా చాలా అంటే చాలా బాగా కనిపిస్తాయి అనమాట. చాలా మంది ఇలా గిఫ్టింగ్ కి శారీస్ కూడా తీసుకుంటున్నారు. మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా, లైట్ కలర్స్ నుంచి బ్రైట్ కలర్స్ వరకు మనకి పెట్టుబడిలో ఎక్కువ తీసుకుంటున్నారు అనమాట, బల్క్ లో తీసుకుంటున్నారు.
ఇంకా ఒక చీర అవుతుందా?
ఈ ఎండ లేదు కదా, అయినా కానీ బాగానే వస్తుంది. క్లారిటీ ఎలా ఉంది? బాగానే ఉందా? ఇది సన్ ఉండాలా మనకి?
దేని మేడం? సన్న లేదు, సన్న అవసరం లేదు.
లైటింగ్
ఇలా కూడా బాగానే వస్తుందా?
ఇలా కూడా బాగానే వస్తుంది.
ఓహో, ఇంకా అయ్యో సూర్యుడు ఈరోజు రాలేదే, ఎలా వస్తాయో ఫొటోస్ వీడియోస్ అనుకున్నాను. ఒరే పడ్డామంటే
రే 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 చేపలు తినేస్తాను పడ్డ.
ఇక్కడ షాప్ నా ఉంది కదా, ఇంకా మరి చూడక్కర్లేదు. ఇవన్నీ మంచి కలర్ఫుల్ శారీస్ అనమాట, అన్ని కొత్త కొత్త డిజైన్స్ లో. ఇవి స్పెషల్లీ బ్రైడ్స్ కోసం అని చెప్పి నేర్పించాం ఈ చీరలు. ఇంకా ఫుల్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్, లైట్ కలర్స్ నుంచి బ్రైట్ కలర్స్ వరకు. చాలా మంది ఇలా చూసి ఓకే ఈ పేజ్ లో ఇవే ఉన్నాయా అనుకుని వెళ్ళిపోతున్నారు అనమాట. అలా కాదు, ఇంకొంచెం అలా ముందుకెళ్తే చాలా శారీస్ కనిపిస్తాయి. మన వెబ్సైట్ లో ఖచ్చితంగా నేను కనిపిస్తాను. చాలా మంది ఈ మధ్య కన్ఫ్యూజ్ అయిపోయి ఇంకా ఏవేవో అన్అఫీషియల్ వెబ్సైట్స్ క్లిక్ చేస్తున్నారంట. సో ఇదైతే మనకి బ్రైడల్, ప్యూర్ బ్రైడల్ అనమాట. బ్రైడల్ కలెక్షన్ అంతా ఇందులో ఉంటది. మీలో చాలా మంది ఇలా ప్రైజెస్ చూసి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు కదా, సో అలాగా స్క్రోల్ చేశారు అనుకోండి, ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్. మన వెబ్సైట్ లో మనకి 2000 దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది అనమాట శారీ. సో ఫస్ట్ బిలో 3Kలోకి వెళ్ళారంటే మనకి ఆ రేంజ్ శారీస్ అన్ని కనిపిస్తాయి అనమాట. ఇవి మీకు గిఫ్టింగ్ కి చాలా బాగుంటాయి. సో ఏవైనా ఎవరికైనా పెట్టుబడి పెట్టాలన్నా ఇంట్లో మనకి పెళ్ళిళ్ళైనా ఏ ఫంక్షన్స్ అయినా ఇంకా ఈ గృహప్రవేశాలు అయినా కానీ మనం పెడుతుంటాం కదా చీరలు మన ఇంట్లో వాళ్ళందరికీ. సో మనకి ఈ ప్రైస్ రేంజ్లో మీరు పెట్టాలనుకున్నారనుకోండి 2000 నుండి ఉన్నాయన్నమాట మనకి. 2000, 3000, 4000 ఆ రేంజ్లో. అందరికీ ఇంకా ఎందుకు తలనొప్పి, అందరికీ ఒకే ప్రైస్లో పెట్టేస్తే అసలు ఏ తలనొప్పి ఉండదు అనుకుంటే సేమ్ ప్రైస్లో కూడా మనకి ఇలా 2299లో చాలా శారీస్ ఉన్నాయన్నమాట. ఇలా మీరు బల్క్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవి 2000 ఆ ప్రైస్లో ఉన్నా కానీ అసలు చాలా రిచ్గా ఉంటాయి అనమాట శారీస్. ఈ శారీస్ కానీ పెట్టుబడిలో ఇస్తే చాలా అంటే చాలా బాగుంటాయి. మంచి గ్రాండ్ గా కనిపిస్తున్నాయి చూడండి ఇవి కూడా. ఇందులో కూడా మీరు డీటెయిలింగ్ గా చెక్ చేసుకోవచ్చు, ఎందుకంటే మల్టిపుల్ శారీస్ కొంటారు కాబట్టి. ఇప్పుడు మనం స్పెషల్ గా డిస్కౌంట్స్ పెట్టాం అనమాట ఈ చీరలకి. ఇదిగోండి ఈ పెట్టుబడి చీరలు ఎవరైతే కొనాలనుకుంటున్నారో 5 చీరలు కానీ 5 చీరలు కన్నా ఎక్కువ కానీ కొంటే 5% డిస్కౌంట్ వస్తుంది అనమాట ఓవరాల్ ప్రైసింగ్ లో. ఒకవేళ 10 చీరలు కొన్నారంటే 10% డిస్కౌంట్ వస్తుంది. వీడియో ఫుల్ స్మోక్ తో నిండిపోయింది ప్లేస్ అంతా. నేను ఇప్పుడు కట్టుకున్న చీర అయితే ఇది. మొత్తం టెంపుల్ అంతా ఇప్పుడే హారతి ఇచ్చారు. సో ఇవి కూడా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయన్నమాట. సో ఇది చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, డిజైన్ కూడా చాలా డీటెయిల్డ్ గా కనిపిస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా ఏమొస్తుంది అనేది కూడా క్లియర్గా ఉంది.
బూచ్ రూపం.
అదే ధూపం వేశారు. గిఫ్టింగ్ కి మాత్రం భలే ఉంటాయి అనమాట ఈ చీరలు. అండ్ మీకు 3000 నుండి 6000 మధ్యలో చీరలు కావాలంటే ఇగోండి ఈ శారీస్. ఇవి ఇంకొంచెం డిఫరెంట్ డిజైన్స్ తో వస్తాయి అనమాట. కొంచెం ఇవి కూడా మంచి లుక్ వస్తాయి అసలు. ఈ చీర చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్ చాలా బాగుంటది. గ్రీన్ అండ్ రెడ్ కాంచీపురం. ఇది అసలు మంచి బ్రైట్ కలర్ అనమాట, కట్టుకుంటే భలే ఉంటాము. నేను ఇలాంటి శారీయే కట్టాను అనమాట మా తమ్ముడు పెళ్లిలో. ఇంకా ఇందులో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మంచి రాణి పింక్ ఎంత డీసెంట్ గా ఉందంటే మనం ప్రతి ఒక్క చీర ఇలా వెబ్సైట్ లోనే ఇన్ డీటెయిల్డ్ గా చూసుకోవచ్చు అనమాట. పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది, ఇంకా హ్యాండ్స్ దగ్గర ఎలా వచ్చింది అన్ని. అసలు నాణ్యత అంటేనే మన ప్రాధాన్యత, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం అనమాట క్వాలిటీకి. ఇంకా లైట్ కలర్ శారీస్ అంటే light colour saris, pure cream Kanchipuram sari ఇది. మనకి లైట్ కలర్స్ నుంచి బ్రైట్ కలర్స్ వరకు మల్టిపుల్ కలర్స్. అసలు ఈ మధ్య అయితే చాలా మంది ఇగోండి ఇలాంటి కలర్స్ కూడా కడుతున్నారు అనమాట పెళ్లిళ్ళకి. అంటే కొంచెం డిఫరెంట్ గా, అంటే ప్రతిసారి రెగ్యులర్ గా కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉండాలని చెప్పి ఇలాంటి కలర్స్ ప్రిఫర్ చేస్తున్నారు. సో వీటిల్లో కూడా చేపించాం అనమాట. ఇది మంచి టీల్ గ్రీన్. ఇంకా అలాగా మీరు వెబ్సైట్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది శారీస్. సో ఇంకొంచెం చూద్దాము నెక్స్ట్ పేజ్ లోకి వెళ్ళి. ఈ లెవెండర్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది అనమాట, ఎందుకంటే రిసెప్షన్స్ కి వాటికి ఇది చాలా ఎక్కువ మంది కట్టుకుంటున్నారు. ఈ లెవెండర్స్ లో అయితే ఎన్ని రకాల డిజైన్స్ చేపించామంటే ఇలా చేపిస్తుంటే అలా వెళ్ళిపోతున్నాయి అనమాట శారీస్, అంత బాగున్నాయి. అసలు ఎంత బాగుందో ఈ ప్లేస్. మన పుట్టమ్మ ఏడు తోచక అటు ఇటు తిరిగేస్తుంది పొగలో. పాపం కామ్గా ఉన్నదాన్ని కెలుకుతున్నారు కోరండే.
ఏం జరుగుతుంది?
ఘనకార్యం జరుగుతుంది, సిగ్గుపడడం జరుగుతుంది, ఇంకా షూటింగ్ జరుగుతుంది.
ఘనకార్యం, సిగ్గుపడడం, షూటింగ్.
వీళ్ళిద్దరికి మంచి ఆటలాటగా ఉన్నట్టుంది. ఇక్కడ నన్ను పొగలో నించోబెట్టేశారు.
మత్తెక్కిన జుట్టమ్మాయి.
నేను మా చెల్లి కష్టపడి రీల్స్ చేసుకుంటే ఈయన వచ్చి దొంగతనంగా షూట్ చేస్తున్నారు.
ఏ వేన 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 వచ్చింది. ఏ అడ్లేకండి ఒకసారి మీరు వెనక్కి వెళ్ళు. నువ్వు కూర్చుంటే ఎప్పుడైనా వాయించారండి. తెగిపోవాలి, దెబ్బకి తీగలు, వీణలు తీగలు తెగిపోవాలి ఇప్పుడు.
ఈ కుర్చీలు సర్దితే సరే. గాన సరస్వతి
మేడం శారీ ఒక లెగ్ ముందు పెడతారా? బాగానే ఉందా శారీ? ఫోల్డింగ్ పడకండి నీట్గా.
నన్ను ఇక్కడ మెట్ల మీద సరస్వతీదేవిలాగా బుద్ధిగా కూర్చోబెట్టి మనోళ్ళు పాపం ఇక్కడ దొండరేస్తున్నారు. ఫోటోగ్రఫీ అండ్ వీడియోస్ అయితే చితక్ కొడతారనమాట ఏ ఈవెంట్ అయినా కానీ. వీళ్ళదే ఇది Instagram page wedding stories by Daniel అని.
ఇంకొకసారి ఇది లీన్ అయినట్టు ఒకసారి. ఆపాను. Ready ready go madam.
నాకన్నా పాపం వీళ్ళ కష్టం ఎక్కువ. ఈ పిల్లలు క్రియేటివిటీ అయితే మామూలుగా లేదు అసలు. మీ ఫ్యామిలీలో ఏమైనా ఈవెంట్స్కి ఫోటోషూట్ ప్లాన్ చేసుకుంటే ఇగోండి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ ఇస్తున్నాను.
ఇది వచ్చినట్టు అనిపించింది.
ఒక్కొక్కరు పొగలో కుస్తీలు పడుతున్నాం. వీళ్ళు నాకు మంచిగా వీడియోస్ తీస్తుంటే మా ఆయన వీళ్ళకి తీస్తున్నారు వీడియోలు కష్టపడి. మామూలు వీడియోలు కూడా కాదు, అన్ని క్యాండిడ్లే.
ఫోల్డింగ్స్ వద్దా?
ఫోల్డింగ్
మళ్ళీ పొగ స్టార్ట్ చేస్తున్నారు నెమ్మదిగా. అసలు ఏదో మంచి ప్రపంచంలోకి వచ్చినట్టుంది.
అలా పెట్టు
ఈయన ఒక పక్క నుంచి నవ్వించేస్తున్నారనమాట, నవ్వట్లేదనేసి. చీరలో కుందనం బొమ్మలో ఉన్నానంట.
మేడం. ఒకసారి ఆగండి, నేను కూడా వీడియో ఫోటో తీసుకుంటాను.
నెక్స్ట్ కట్టుకోబోయే చీర ఇంకా అదిరిపోద్ది అనమాట, చాలా బాగుంటది. కానీ విపరీతంగా ఆకలేసేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే భోంచేసేద్దాం.
ఈ రైస్ ఏంటి ఒకటా రెండా?
3 రైస్ ప్యాక్
ఒక దాంట్లో సెపరేట్గా కదా. ముందుని ఎక్కడ ఇందాక ఆ పైన చూసాను, అది తీసేది. అలా బ్లూ టవల్. వాటర్ వాటర్.
మళ్ళీ ఇక్కడ నుండి అందరం ఇళ్ళకి వెళ్ళడం ఎందుకని చెప్పి ఇంకా ఇక్కడికే భోజనాలు తెచ్చారు. ఈ బ్యాక్ సైడ్ రూమ్స్ ఉన్నాయన్నమాట. చక్కగా టీం అందరం కలిసి అక్కడ లంచ్ చేసేద్దాం అనుకుంటున్నాం. ఈ లోపు ఈ కోనేరు చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిప్ తీసుకుందాం అన్నారు. నేను మాత్రం బొమ్మలా కదలకుండా ఎలా ఉండమంటే అలా ఉండిపోయాను అనమాట. ఇప్పుడు లెగ్గలుగుతానో లేదో నడుము పట్టేసేలా ఉంది. చిన్నగా చినుకులు స్టార్ట్ అయ్యేసరికి మాత్రం ఈ గొడుగు పట్టుకున్నాను అనమాట. ఇది కూడా కెమెరాదే, అదే ఫ్లాష్ లైట్స్ కి పెడుతుంటారు కదా స్టూడియోస్ లో. అసలే నాకు ఈ జ్యువెలరీ అంటే ప్రాణం. మన గోయా సిల్వర్ జ్యువెలరీలో తీసుకున్నాను. బుడ్డడి బుడ్డి గొడుగు చూసి గొడుగిచ్చిమంటున్నాడు అనమాట. ఏ ఎక్కడ తీసుకెళ్ళిపోతావు,
ఏయ్ మమ్మీకి ఉండాలి అది. జో
నాకు ఉండాలి ఇది. జ్యువెలరీ తడకూడదు, సిల్వర్ జ్యువెలరీ ఎప్పుడైనా సరే అస్సలు వాటర్ ఇంత కూడా పడకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలన్నమాట. సో ఇంకా నేను ఇప్పుడు గొడుగు పట్టుకున్నానంటే ఈ జ్యువెలరీని కాపాడుకోవడానికే, జ్యువెలరీ అండ్ మన పట్టు చీర. నెక్స్ట్ వేరే లొకేషన్కి వెళ్తున్నాం అనమాట. లొకేషన్ కాదులేండి, ఇంకో సెట్ దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ చాలా మల్టిపుల్ సెట్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ జీప్ చూడండి వెరైటీ ఉంది, జీప్ కొంచెం వెరైటీగా ఉంది. నీదేనా? ఈ సెట్టింగ్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది? చిన్న మినీ రామోజీ ఫిల్మ్ సిటీలా లేదు? రామోజీ ఫిల్మ్ సిటీలో కూడా ఇలాంటిది ఉంటుంది కదా. అప్పుడు ఎప్పుడో ఒక 10 సంవత్సరాల కిందట వెళ్ళినట్టు ఉన్నాను, ఇప్పుడు ఉందో లేదో తెలియదు మరి.
ఇలా ఉంటుంది.
అది సెట్స్ అయితే చాలా బాగున్నాయి. ఎలాంటి అకేషన్ అయినా సరే ఇక్కడ చాలా ఉన్నాయన్నమాట, సెలెక్ట్ చేసుకోవచ్చు. మొత్తం బ్యాచ్ అందరం బయలుదేరాం. మళ్ళీ
నా ఫ్యాన్ జారిపోతుంది.
ఒక ఫోటో తీసుకుంటాను రా అంటే ఈ ఉయ్యాలు దిగట్లేదు కనీసం. కొన్ని ఊపుతాంలే, డాడీ అటు పక్క నేను ఇటు పక్క.
జిమ్మిచ్చుదండి.
డాడీ పట్టుకును.
అలాగే పట్టుకొని ఊపుతున్నావు.
Okay sir.
నీ
Okay sir.
అసలు ఈ చీర కట్టుకోగానే ఎంత అందం వచ్చిందంటే చాలా గ్రాండ్గా మంచి రిచ్ లుక్లో కనిపించాలంటే మాత్రం ఈ చీర కరెక్ట్గా ఉంటుంది. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ, బాగా నచ్చి తీసుకున్నాను. ఈ పేస్టల్ శారీస్లోనే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ మన వెబ్సైట్లో ఉన్నాయి, చెక్ చేయండి ఒకసారి. అసలు మన పట్టు వస్త్ర వెబ్సైట్ స్టార్ట్ చేసి అసలు ఎన్నాళ్ళు అవ్వలేదు కానీ వేలకు పైగా కస్టమర్స్ విజిట్ చేస్తూనే ఉన్నారు మన వెబ్సైట్ని.
కాదు శివగామి
శివదా.
చెయ్యి కూడా ఇలాగే పెట్టాడు.
నువ్వు ఇలాగే కానీ ఊపితే ఇంట్లో పడతాను వెళ్ళి.
ఏ ఇషాన్, నో.
ఇది శివగామి నేను బిజ్జలదేవా?
అచ్చా.
మన బుడ్డోడు వాకిట్లో ఉన్న కుందేళ్ళని చెక్క పెడుతున్నాడు. ఇంకా మరి బుడ్డోలతో మామూలుగా ఉండదు మరి. అందులోకి మనోడు ఫుల్ హైపర్ కదా, కాయడం కష్టం. పట్టు వస్త్ర అంటే నేను ఒక్కదానే కనపడుతున్నానని నేనే అనుకుంటున్నారేమో. ఎక్కడైనా ఏదైనా టీం వర్క్ లేకుండా ఏది జరగదు. సో మీలో కొంతమంది కోరిక మేరకు మన సేల్స్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పటికీ 20 లక్షల పైనే అవుతుంది సేల్స్. నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. మన పట్టు వస్త్ర కస్టమర్స్కి మాత్రం పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలా మీ అందరి సపోర్ట్ వల్ల ఇంకా మన వెబ్సైట్ డెవలప్ అవ్వడం చాలా మందికి ఉపాధి కలిగిస్తున్నాము. ఇప్పటికీ మన వీడియోస్ కింద చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు. కంచి, ఉప్పాడ, ధర్మవరం, ఇంకా మంగళగిరి లాంటి ప్లేసెస్ నుండి చాలా మంది వీవర్స్ ఇలా చీరలు నేయడమే వృత్తిగా పెట్టుకునే నేతన్నలు. మేము చాలా కష్టపడి నేస్తున్నాం మేడం చీరలు, మా చీరలు కూడా మీ వెబ్సైట్లో పెడతారని అడుగుతున్నారు. తప్పకుండా పెడతాము. చక్కగా వీవర్స్కి ఇది ఒక మంచి అవకాశం అనమాట. ఈ వీడియో డిస్క్రిప్షన్లోకి వెళ్తే ఒక లింక్ ఉంటుంది, ఆ లింక్ క్లిక్ చేసి ఫామ్ ఫిల్అప్ చేయండి. మీ డీటెయిల్స్ అన్ని అందులో కరెక్ట్గా ఇచ్చారంటే మేమే స్వయాన మీ దగ్గరకు వచ్చి అన్ని చెక్ చేసుకొని ఇలాంటి మంచి నాణ్యమైన చీరలు మీ దగ్గర కూడా ఉన్నట్టయితే ఖచ్చితంగా మా వెబ్సైట్లో పెట్టి మిమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తాము. మనం సక్సెస్ అవడంతో పాటు మన చేనేత కార్మికులకి సాయం చేసినట్టు కూడా ఉంటుంది. ఈ చీర అయితే బంగారంలా మెరిసిపోతుంది. డే టైమ్స్ కన్నా ఈవినింగ్స్ అదిరిపోద్ది. అందుకే ఈ సందర్భంగా మన కస్టమర్స్ అందరి కోసం అసలు ఫస్ట్ టైం డిస్కౌంట్ తీసుకొస్తున్నాం అనమాట మన పట్టువస్త్ర వెబ్సైట్ లో. ఎవరైతే 5 శారీస్ కన్నా ఎక్కువ కొంటారో వాళ్ళకి 5% డిస్కౌంట్ అండ్ 10 శారీస్ కన్నా ఎక్కువ కొంటే 10% డిస్కౌంట్. ఇది స్పెషల్ గా ఈ పెళ్లి సీజన్ కి మాత్రమే ఇంట్రడ్యూస్ చేసాము. ఈయన ఇందాకటి నుంచి తినేస్తున్నారు నన్ను ఇలాగా, అనవసరంగా రెడీ అయ్యాను.
ఏంటండి మీకు ఎంత జుట్టు వచ్చింది? మీ జుట్టు సీక్రెట్ ఏంటి చెప్పండి కొంచెం.
ఇగ్గులు పెట్టారు, పరువు తీస్తున్నారు.
ఇగ్గులు
రండి కాసేపు చదరంగం ఆడదాం.
అమ్మో నీతోనే.
చెస్ ఏం చెస్ నాతో ఆడితే ఓడిపోతారని భయమా?
యా
ఆల్మోస్ట్ చీకటి అయిపోతుంది. ఎప్పుడో కరెక్ట్గా వచ్చేసరికి 12 అయిపోయింది కదా. అలా 10 గంటలకల్లా ఇక్కడ ఉందాం అనుకున్నాం, 12 అయ్యింది ఇక్కడ.
12 అయిపోయింది.
ఇప్పుడు ఆల్మోస్ట్ వెళ్ళేసరికి రేపు మధ్యాహ్నం 12 అవుద్దాం. ఈ చీర అయితే భలే తేలిగ్గా ఉంది, కళ్ళు చెదిరిపోయే కలర్ కాంబినేషన్. ఈ శారీస్ లో కూడా చాలా వెరైటీస్ మన వెబ్సైట్ లో రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మన పట్టు వస్త్రాల్లో మగువలు మహారాణులే. చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకున్నా ఇలా సింగిల్ పళ్ళు వేసుకున్నా కానీ మంచి రాయల్ లుక్ వస్తుంది. ఈ డిజైన్కే పడిపోయాను నేనైతే. ఈ కుచ్చిళ్ళు మాత్రం ఎంత నీట్గా వచ్చాయో. మన ఈ ప్యూర్ పట్టు చీరలకు మాత్రం కుచ్చిళ్ళు పెట్టినట్టుగానే ఉంటాయి.
ఏ పెద్దదా? మీలో ఎవరైనా చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలనే ఆలోచనతో ఉంటే చాలా తక్కువ బడ్జెట్తో స్టార్ట్ చేసేలాగా మేము ఒక ప్లాన్ని ముందుకు తీసుకురాబోతున్నాము ఇంకొక నెల 2 నెలల్లో. మెయిన్ హౌస్ వైఫ్స్ కానీ, లేకపోతే ఇంట్లోనే ఉండి సేల్ చేస్తామన్న వాళ్ళ ఎవరైనా కానీ, అంటే రీసెల్లర్స్ కానీ, లేదంటే చిన్నగా స్టోర్స్ ఉన్న వాళ్ళైనా ఏదో ఒకటి ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మంచిగా చేసుకుంటామంటే మీకు మంచి బడ్జెట్లోనే శారీస్ని అందించడానికి రెడీ అవుతున్నాం. ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఇంకొక 1 మంత్లో ఇంట్రడ్యూస్ చేస్తాను అఫీషియల్గా.
మళ్ళీ అర్జున్ ఎవరు?
ఏ హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే ఫనీ.
ఎవరు?
వీడియోస్ మామూలుగా కాదు, చితకొడతాడు పని. ఉదయం నుండి అలా కష్టపడితే మొత్తం టీం అందరూ ఫోటోలు వీడియోలు తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఏకంగా చీకటి అయిపోయింది. మా మమ్మీ 100 ఫోన్ చేస్తారనమాట, మర్యాద ఇంటికి వస్తావా రావా. మా మమ్మీ వస్తే పని జరగదని ఆమె తీసుకురాలేదనమాట. సో చాలా thanks, మామూలు హార్డ్ వర్క్ కాదు.
రిలాక్స్.
మన వెబ్సైట్లో దొరికే ప్రోడక్ట్ని మంచిగా చూపించాలనేది ఒక చిన్న ప్రయత్నం అనమాట. దాని గురించి ఈ హార్డ్ వర్క్. మా వీడియోస్ వెనక కష్టాలు ఇన్ని ఉంటాయి. బిజినెస్ అన్నాక లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది, అన్నిటికీ తట్టుకొని నిల్చుంటేనే మనం సక్సెస్ అవుతాము. Bye bye. కష్టం అంతా మా వదిందే.
వదిన చెల్లి.
ఫస్ట్ నుండి లాస్ట్ వరకు.
అదే అన్నం తినకుండా అటు చూడు, సీక్రెట్ రివీల్ చేస్తున్నాను.
Milk shake, 2 milk shake, Oreo milk shake అయితే బాగున్నారు.
2 milk shake అంట. నానా చినుకులు అయిపోయా?
ఒర్రే మిల్క్ షేక్
అమ్మా ఈరోజుకి అయిందమ్మా,
అయిపోయిందమ్మా.
అయిపోయి. లగెత్ లగెత్ లగెత్.
తడి తడి.
లగెత్తరా ఆజాము.
Bye bye.
Okay
Bye bye.
Bye bye.
bye.